హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్గు ములక్కాడ పులుసు అండి. అది ఎలా తయారు చేసుకోవాలో ఏంటో చూపిస్తాను. ఏమేం పదార్థాలు కావాలో కూడా చూపిస్తాను, చూసేయండి. కావాల్సిన పదార్థాలు వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు, అలాగే ఉడికించి పొట్టు తీసుకున్న ఎగ్స్ అండి. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ఎక్కువ వేయనండి నేను, లైట్గానే వేసుకుంటాను. మీ టేస్ట్ని బట్టి మీరు చింతపండు అయితే వేసుకోండి. పొట్టు తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ములక్కాడ, అలాగే పసుపు, కారం, సాల్ట్ అండి. మీ దగ్గర మెంతులు ఉంటే మెంతులు కూడా వేసుకుంటే బాగుంటుంది పులుసులో. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి వేడి చేసుకున్న తర్వాత మెంతులు ఉన్నట్టయితే మెంతులు వేసుకుంటానండి స్టార్టింగు. నాకు ఆ రోజు కనిపించలేదు, అందుకే ఇంకా డైరెక్ట్ ఆనియన్స్ వేసేసాను. ఇలా వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి అయితే వేయించుకుందామండి. అలా మధ్య మధ్యలో వేయించుకుంటూ అయితే ఉండాలి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ములక్కాడలు అయితే వేసేసుకుంటున్నాను. ములక్కాడ వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి అయితే వేయించుకోండి. ఇప్పుడు పసుపు, కారం, సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. అవి కూడా వేయించుకుని మూత పెట్టి కాసేపు మగ్గనిస్తానండి. ఇప్పుడు ఈలోపు చింతపండు పులుసు అయితే తీసేసుకున్నాను. అలా మగ్గిన తర్వాత పులుసు అయితే పోసేసుకుంటున్నానండి. కర్రీ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్కి ఘాట్లు పెట్టి వేస్తానండి నేను. అలా ఘాటు ఘాట్లు పెట్టి వేయడం వల్ల మనం చేసుకునే కర్రీ అయినా పులుసు అయినా లోపలికి వెళ్ళి ఎగ్స్ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. అలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, కర్రీ అయితే ఉడుకుతుంది. కలర్ఫుల్గానే కాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి పులుసు మీరు ఎప్పుడైనా ఇలా చేసుకోకపోతే ట్రై చేయండి. ఇలా ములక్కాడ వేసి పులుసు చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది ఎగ్స్కి. ఎగ్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.